హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కుల్ఫీ తయారీ విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే పిల్లల కోసం. పాలు అర లీటర్ తీసుకుంటున్నానండి. పంచదార పావు కప్పు తీసుకోవాలండి. ఎలాచి, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. ముందుగా కళాయి పెట్టుకొని షుగర్ అంతా దానిలో వేసుకోవాలండి. దీన్ని మనం కరిగించుకుని దానిలోనే కొంచెం వాటర్ వేయాలండి. ఇలా కరిగిన తర్వాత కొద్దిగా వాటర్ వేస్తే అలా బబుల్స్ బబుల్స్గా వస్తుందండి. దీన్నే క్యారమిల్ అంటామండి. ఇదే మెయిన్ అండి ఈ కుల్ఫీ కోసం. తర్వాత అదే కడాయిలో నేను మళ్ళీ పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలంతా కొంచెం బాగా మీగడొచ్చేలాగా మరిగించి కాచుకోవాలండి. అలా కాగిన తర్వాతే కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఆ కార్న్ఫ్లోర్లోనే నీళ్ళు కూడా వేసి కొంచెం కలుపుకుని పక్కన ఉంచుకున్నాం కదండి, అది కూడా తీసుకొచ్చి దీనిలో కలిపేస్తానండి. ఇదంతా చిక్కగా అయ్యేలాగా గరిటతో చక్కగా తిప్పుకుంటూ ఆ సైడ్లంతా మాడిపోకుండా ఎడ్జెస్ అంతా లాక్కుంటూ చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా బాగా చిక్కగా అయిన తర్వాత కొంచెం ఈ క్యారమిల్ అనేది తీసుకొచ్చి పాలల్లో వేసేసుకోవాలండి. అంతే, మనకి ఈజీగా టేస్టీగా ఉండే కుల్ఫీ అండి. ఎవరు ఇష్టంగా తినరండి, చూస్తే మాత్రం వదలకుండా ఇష్టంగా తింటారండి ఇంట్లో అందరూ. ఇంకా సరిపోలేదనుకోవాలి మనం చేసింది కూడా. ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. దీనిలోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నానండి. బాదం, జీడిపప్పు, పిస్తా అండి. మనకి ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చండి, మన ఇష్టాన్ని బట్టి. అంతేనండి. ఈ చక్కగా తీసేసి అయిన తర్వాత ఇలా చిక్కగా అయిన తర్వాత తీసి ఫ్యాన్ కింద పెట్టుకుని గరిటతో తిప్పుకోవాలండి. లేదంటే పాల మీద మీగడలా కట్టేస్తుందండి. అంతే, టేస్టీ కుల్ఫీ రెడీ అండి. దీన్ని ఇంకా మీకు నచ్చినట్టుగా గిన్నెల్లో వేసుకోవచ్చు, మౌల్స్లో వేసుకోవచ్చు అండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. Thank you for watching. Like, share, subscribe.